TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Ambedkar Konaseema జిల్లా కేంద్రం అమలాపురంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల 150 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా నవంబర్ 22న పాఠశాల వద్ద ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్సీ కుడిపూడి సూర్యనారాయణరావు తెలిపారు. గురువారం జిల్లా పరిషత్ హైస్కూల్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ 1876లో ఏర్పాటు చేసిన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల 150 సంవత్సరాలు పూర్తి చేసుకున్న నేపథ్యంలో ఉత్సవాలు నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. ఇది కని విని ఎరగని చరిత్ర అని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమానికి దాదాపు 1000 మంది పూర్వ విద్యార్థులు విచ్చేస్తున్నారని ఆయన వెల్లడించారు. ప్రముఖ ప్రవచనకర్త బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారని తెలిపారు. 22వ తేదీ ఉదయం నుంచి పూర్వ విద్యార్థుల సమ్మేళనం జరుగుతుందని ఎమ్మెల్సీ అన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంత్రి వాసంశెట్టి సుభాష్, ఎమ్మెల్యేలు, ముఖ్య ప్రముఖులు తదితరులు హాజరవుతారని సూర్యనారాయణరావు తెలిపారు.
రేపు శనివారం 22వ తారీఖున amalapuram ZPH school 150 సంవత్సరాల కార్యక్రమానికి సెస్క్వినాల్ సెంటినరీ సెలబ్రేషన్స్ అంటారండి వాటిని. అవి జరపడానికి మా పూర్వ విద్యార్థుల కమిటీ అంతా కూడా నిర్ణయించడం జరిగిందండి. దాని ప్రకారమే గత 4 నెలల నుంచి కూడా కార్యక్రమం తీసుకున్నప్పుడు మరి ప్రపంచంలో వివిధ దేశాల్లో సెటిల్ అయినటువంటి 1950 సంవత్సరం నుంచి ఈ స్కూల్లో చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు చాలామంది వస్తున్నారు. అలాగే ముఖ్యంగా ఆ కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత మరి వారందరినీ కూడా సన్మానించుకునే కార్యక్రమం కూడా ఉంది. అది అయిపోయిన తర్వాత భరతనాట్యం ప్రోగ్రాంలు అవి పెట్టుకున్నాం సార్. దాని తర్వాత ప్రముఖ మరి విద్యావేత్త, ఆంధ్రప్రదేశ్ మరి పాఠశాల విద్యార్థుల యొక్క కార్పొరేషన్ చైర్మన్ శ్రీ చాగంటి కోటేశ్వరరావు, ప్రపంచ విఖ్యాత మరి ప్రవచనకర్త, మరి అనేక దేశాలు కీర్తింపబడుతున్న మహోన్నత నాయకులు మన పిల్లల్ని ఉద్దేశించి మన స్కూల్లో మధ్యాహ్నం 3 గంటలకి వారు ఇక్కడ విచ్చేసి వారు పిల్లలందరినీ కూడా మరి ఉద్దేశించి వారు మాట్లాడతారని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TEJA TIMES.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.